ఏపీ సీఎం చంద్రబాబు మరోసారి ఢిల్లీ బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు బాబు. కాసేపట్లో ఢిల్లీ చేరుకుంటారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. ఈ సందర్భంగా విభజన సమస్యలు పరిష్కరించాలని మరోసారి విజ్ఞప్తి చేయడంతో పాటు ఇతర రాజకీయ అంశాలపైన చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ నెల 3న ఢిల్లీకి వెళ్లిన బాబు ప్రధాని మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. ఏపీకి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ క్రమంలో 15 రోజుల వ్యవధిలోనే చంద్రబాబు మరోసారి ఢిల్లీకి వెళుతూ ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఈశ్వర్, సీఎంఓ ఏమైనా ఎజెండా చెప్పిందా? ఢిల్లీ టూర్ ఎజెండా, ఎవరెవరిని కలవబోతున్నారు, మళ్ళీ తిరిగి ఆయన ఎప్పుడు ప్రయాణం అవుతారు? అలాగే విభజన అంశాలపై చర్చ అంటున్నారు. హోమ్ మినిస్టర్ రిలేటెడ్ విభజన అంశాలు ఏమేమి పెండింగ్లో ఉన్నాయి?
ప్రధానంగా ముఖ్యమంత్రి కేవలం 2 వారాల వ్యవధిలో రెండోసారి వెళ్ళడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో అందరి దృష్టి అయితే ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్ పైన ఉంది. ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్య అంశాలు ఉంటాయి. వాటికి తోడు వాటికంటే అధికంగా ఈసారి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన ఆయన ఫోకస్ చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాలుగా చాలా వెనకబాటుకు గురైంది. చాలా ఎట్లాంటి అభివృద్ధి జరగలేదన్న భావనలో మొదటి నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం దాన్ని తిరిగి రీబిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి కేంద్ర సహకారం లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళలేమన్న ఆలోచనని, అట్లాంటి ఆసక్తిని కనపరుస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ప్రధానంగా ఈ రాత్రికి ఆయన అమిత్ షాను కలవబోతున్నారు. కేవలం ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కార్యాలయం ఇస్తున్న షెడ్యూల్ ప్రకారం కావచ్చు, లేకపోతే మనకు అందుతున్న ఖచ్చితమైన సమాచారం ప్రకారం కేవలం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మాత్రమే ఆయన సమావేశం అవుతారు. అది 99% ఈ రాత్రికి ఆయన సమావేశం ఉంటుంది. ఒకవేళ కాని పక్షంలో, ఒకవేళ హోంమంత్రి ఒకవేళ చాలా బిజీగా ఉంటే రేపు ఉదయానికి అది వాయిదా పడే అవకాశం ఉంది. ఇంకా షెడ్యూల్ అయితే ఖరారు కాలేదు. రాత్రికి వీలైనంత వరకు ఈ రాత్రికే ఆయన హోమ్ మినిస్టర్ని కలిసే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో ప్రధానంగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించింది. ఎందుకంటే మళ్ళీ ప్రస్తుతానికైతే ప్రత్యేక హోదా అంశం పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే బీహార్కి సంబంధించిన ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ ఆ పార్టీ కూడా ఒక దానికి సంబంధించి తీర్మానం చేసింది. బీహార్కి ప్రత్యేక హోదా కావాలని కోరుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి కూడా అట్లాంటి నేపథ్యమే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక స్పెషల్ అసిస్టెన్స్ అవసరం, స్పెషల్ నీడ్స్ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర సహకారం అవసరం కాబట్టి దానిపైన ఎక్కువ ఫోకస్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన ఉంటుంది. దాన్ని ఈ నేపథ్యంలో ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి చాలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి కావచ్చు, లేకపోతే మౌలిక సదుపాయాల అభివృద్ధికి సంబంధించి కావచ్చు, చాలా చాలా ఆర్థిక సహకారం అవసరం. దీని అన్నిటికీ కేంద్రం వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కేంద్రంలో ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ చాలా కీలకమైన పాత్ర పోషిస్తోంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ని బెనిఫిట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ దిశగా వేగంగా వీలైనంత వేగంగా రాష్ట్రానికి నిధులకు సంబంధించి కావచ్చు, లేకపోతే పెండింగ్లో ఉన్న అనేక హామీలకు సంబంధించి, విభజన హామీలకు సంబంధించిన పరిష్కారాలపైన పెద్ద పెద్ద ఎత్తున ఆయన ఫోకస్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొదటిసారి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఈ నెల 3వ తేదీన ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కూడా అక్కడ రెడ్ కార్పెట్ వేయడం జరిగింది. అక్కడ కేంద్రంలో కావచ్చు, ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈయన తీసుకువెళ్ళిన రాష్ట్రానికి సంబంధించిన అన్ని అంశాలకి ప్రాధాన్యత ఇచ్చి వాటన్నిటి పట్ల సానుకూలంగా కేంద్రం స్పందించింది. దానికి సంబంధించి అప్పట్లో రహదారులకు సంబంధించి కావచ్చు, ఇక్కడి నుంచి అమరావతికి సంబంధించి ఇంటర్ కనెక్టివిటీ, ఇతర రాష్ట్రాలకి రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు సంబంధించిన కనెక్టివిటీకి సంబంధించి అనేక ప్లాన్స్ అయితే రాష్ట్రం నుంచి తీసుకెళ్ళిన వాటన్నిటికీ బాగా ఆమోద ముద్ర లభించింది. సో అట్లానే ఈసారి కూడా పలు ప్రాజెక్టులు, అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించి, ఎందుకంటే ఆ ఓఆర్ఆర్కి సంబంధించి, దీనికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ని ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని కావచ్చు, లేకపోతే పోలవరంకి సంబంధించిన అంశాలు కావచ్చు, పోలవరంకి సంబంధించి ఇంకా డిపిఆర్లో కూడా రీహాబిలిటేషన్ సంబంధించిన అంశాలు ఉన్నాయి.
Right
అలాగే మిగతా అమరావతి రాజధానికి సంబంధించిన చాలా అంశాలు పెండింగ్లో ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి కేంద్రం క్లియరెన్స్ కొన్నింటి కావాల్సి వస్తుంది. అమరావతి నిర్మాణంలో కొన్ని బయట దేశాల, బయట సంస్థల జోక్యానికి సంబంధించి కేంద్రం అనుమతులు కావాల్సి ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి కేవలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించిన ప్రాతిపదికమైన ఈసారి పర్యటన కీలకంగా ఉండబోతుంది.
right
వీటికి తోడు రాజకీయ అంశాలు కూడా ఉంటాయన్న చర్చ అయితే సెక్రటేరియట్లో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Eshwar.